యేసు తిరుహృదయం. యేసుకు తిరుహృదయం యొక్క కథ అనేది దైవిక ప్రేమ, దయ, భక్తి ద్వారా సాగే ప్రయాణం. ఇది లెక్కలేనన్ని హృదయాలను తాకి విశ్వాసులను క్రీస్తుకు దగ్గరగా తీసుకువచ్చిన శక్తివంతమైన చిహ్నం. మానవాళి పట్ల యేసుకున్న ప్రేమ యొక్క ఈ చిహ్నం ముఖ్యంగా బాధలు, అట్టడుగున ఉన్న వారి పట్ల ఆయన కరుణ యొక్క లోతులను వెల్లడిస్తుంది. దర్శనాలు, వెల్లడి, శతాబ్దాల భక్తి ద్వారా తిరుహృదయం కథోలిక ఆధ్యాత్మికత యొక్క కేంద్ర అంశంగా మారింది. ప్రతి ఆత్మ పట్ల క్రీస్తు యొక్క అపరిమితమైన ప్రేమ యొక్క లోతైన గుర్తు. ఈ కథనం యొక్క మూలాలు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, ప్రపంచవ్యాప్తంగా దాని గుర్తింపు, భక్తికి దారితీసిన ప్రయాణాన్ని అన్వేషించండి. క్రీస్తు హృదయం. అతని ప్రేమకు చిహ్నంగా క్రీస్తు హృదయం అనే ఆలోచన క్రైస్తవ ఆలోచనల ప్రారంభంలో కనిపిస్తుంది. ప్రేమపూర్వక దయ మరియు మృదువైన కరుణ వంటి పదబంధాలతో బైబిలులోని దేవుని లోతైన దయతో కూడిన ప్రేమకు సంబంధించిన సూచనలు ఉన్నాయి. యోహాను సువార్తలో యేసు శిలువపై మరణిస్తున్నప్పుడు అతని వైపు పొడిచారు. అతని గాయం నుండి రక్తము మరియు నీరు ప్రవహిస్తుంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 34. పునీత అగస్టిన్, పునీత బెర్నార్డ్ ఆఫ్ క్లైర్వాక్స్తో సహా ప్రారంభ క్రైస్తవ ఆలోచనాపరులు క్రీస్తుకు త్యాగపూరిత ప్రేమ యొక్క శక్తివంతమైన చిత్రంగా ఈ క్షణాన్ని ప్రతిబింబించారు. అతని హృదయం మానవత్వం కోసం ప్రవహిస్తుంది. ఏదేమైనప్పటికీ మధ్య యుగాల వరకు తిరు హృదయం పట్ల భక్తి దాని ప్రత్యేక రూపాన్ని పొందడం ప్రారంభించింది. మధ్యయుగ ఆధ్యాత్మికవేత్తలు, వేదాంతవేత్తలు, ప్రత్యేకించి సన్యాసుల సమాజాలలో మానవత్వం యొక్క బాధల పట్ల అతని సున్నితమైన ప్రేమ తాదాత్మ్యతకు చిహ్నంగా యేసు భౌతిక హృదయాన్ని లోతుగా ధ్యానించడం ప్రారంభించారు. పునీత బెర్నార్డ్ ఇతరులు అన్ని ప్రేమకు మూలమైన యేసు హృదయాన్ని గురించి మాట్లాడారు. అతని అనంతమైన కరుణను ప్రతిబింబించడం ద్వారా ఓదార్పు, శక్తిని వెతకమని క్రైస్తవులను ప్రోత్సహించారు. పునీత గెట్రూడ్ the great 13వ శతాబ్దపు జర్మనీలో బెనెడిక్టిన్ మఠకన్య. ఆధ్యాత్మికవేత్త అయిన పునీత గెట్రూడ్ the great తిరుహృదయం పట్ల భక్తిని ప్రోత్సహించే వారిలో మొట్టమొదటిగా తెలిసిన వారిలో ఒకరు. ఆమె లోతైన ఆధ్యాత్మిక అనుభవాలకు ప్రసిద్ధి చెందింది. పునీత గెట్రూడ్ దర్శనాలను పొందింది. అందులో ఆమె యేసు హృదయాన్ని దయ యొక్క ఫౌంటైన్గా చూసింది. ఒక దృష్టిలో ఆమె క్రీస్తు గాయపడిన హృదయం దగ్గర విశ్రాంతి తీసుకుంటూ అతని ప్రేమ మరియు కరుణను వ్యక్తిగతంగా, ప్రత్యక్షంగా భావించింది. ఆమె ఇలా వ్రాసింది: నా హృదయం క్రీస్తు ప్రేమకు సజీవ కేంద్రమని నేను అర్థం చేసుకున్నాను. తన రచనల ద్వారా పునీత గెట్రూడ్ యేసు హృదయంలో ఓదార్పును పొందాలని ఇతరులను ప్రోత్సహించారు. దానిని ప్రేమ, క్షమాపణ యొక్క మూలంగా చూశాడు. ఆమె అనుభవాలు తిరు హృదయం పట్ల భక్తికి పునాది వేయడానికి సహాయపడ్డాయి. అయితే అది పూర్తిగా గుర్తించబడిన రూపాన్ని తీసుకోవడానికి మరో కొన్ని శతాబ్దాల సమయం పడుతుంది. పునీత మార్గరెట్ మేరీ అలకోక్. 17వ శతాబ్దంలో పునీత Margaret Mary Alacoque Order of the విజిటేషన్కు చెందిన ఫ్రెంచ్ మఠకన్య. క్రీస్తు యొక్క అసాధారణ దర్శనాల శ్రేణిని పొందినప్పుడు తిరుహృదయం పట్ల భక్తి రూపాంతరం చెందింది. 1647లో ఫ్రాన్స్లోని బుర్గిండిలో జన్మించిన మార్గరెట్ మేరీ చిన్నప్పటి నుండి ప్రార్థన, ధ్యానం యొక్క జీవితాన్ని ఆకర్షిస్తుంది. ఆమె పలాయిల్లే మోనియలలోని కాన్వెంటులో చేరింది. అక్కడ ఆమె యేసు పట్ల తీవ్రమైన భక్తితో కూడిన జీవితం లోతైన ఆధ్యాత్మిక అనుభవాలకు దారితీసింది. 1673లో యేసు పునీత మార్గరెట్ మేరీకి ఒక దర్శనంలో కనిపించాడు. ఆమె తన హృదయాన్ని చూపిస్తూ మంటలతో చుట్టుముట్టబడి, ముళ్ళ కిరీటంతో చుట్టుముట్టబడి ఉంది. అతను మానవత్వం పట్ల తనకున్న ప్రేమ గురించి, చాలా మంది వ్యక్తుల కృతజ్ఞత, ఉదాసీనత నుండి అతను అనుభవించిన బాధ గురించి మాట్లాడాడు. అతను ఆమెతో ఇలా అన్నాడు, ఇదిగో, మనుషులను ఎంతగానో ప్రేమించిన ఈ హృదయం అలసిపోవడానికి మరియు తినడానికి, వారికి తన ప్రేమను నిరూపించుకోవడానికి ఏమీ విడిచిపెట్టలేదు. ప్రతిఫలంగా నేను చాలా భాగం నుండి కృతజ్ఞతను మాత్రమే పొందుతాను. వారి అగౌరవం, త్యాగం, ప్రేమ యొక్క ఈ మతకర్మలో వారు నా పట్ల కలిగి ఉన్న చల్లదనం, ధిక్కారం. తన పవిత్ర హృదయానికి భక్తిని వ్యాప్తి చేయమని యేసు ఆమెను కోరాడు. దానిని గౌరవించే వారికి ప్రత్యేక కృపలను వాగ్దానం చేశాడు. తరువాతి దర్శనంలో అతను తిరు హృదయం యొక్క 12 వాగ్దానాలను వెల్లడించాడు. ప్రేమ, భక్తితో తన హృదయాన్ని పూజించిన వారికి దీవెనలు, శాంతి, ఓదార్పుని అందజేస్తాడు. పునీత మార్గరెట్ మేరీకి యేసు చేసిన అత్యంత ముఖ్యమైన అభ్యర్థనలలో ఒకటి కార్పస్ క్రిస్టి యొక్క అష్టావధానం తర్వాత శుక్రవారం రోజున జరుపుకునే పవిత్ర హృదయ విందు. ఈ విందు అతని హృదయాన్ని గౌరవిస్తుంది, ఆయనకు వ్యతిరేకంగా చేసిన పాపాలకు పరిహారాన్ని ఇస్తుంది. ప్రజలు విశ్వాసం, ప్రేమతో తన వద్దకు రావాలని, ఎల్లప్పుడూ వారికి తెరిచి ఉండే తన తిరు హృదయంలో ఆశ్రయం పొందాలని యేసు తన కోరికను నొక్కి చెప్పాడు. తిరు హృదయం యొక్క 12 వాగ్దానాలు. పునీత మార్గరెట్ మేరీకి యేసు వెల్లడించిన అనేక విషయాలలో తన పవిత్ర హృదయానికి భక్తిని పాటించే వారికి 12 వాగ్దానాలు ఉన్నాయి. 1. వారి జీవిత స్థితికి అవసరమైన అన్ని అనుగ్రహాలను వారికి ఇచ్చేవాడు. 2. అతను వారి ఇళ్లకు శాంతిని తెస్తాడు. 3. వారి కష్టాలలో ఆయన వారిని ఓదార్చాడు. 4. జీవిత కాలంలో మరియు అన్నిటికంటే ముఖ్యంగా మరణంలో ఆయన వారికి సురక్షితమైన ఆశ్రయం. 5. అతను వారి ప్రయత్నాలపై సమృద్ధిగా ఆశీర్వాదాలను అందజేస్తాడు. 6. పాపులు అతని హృదయంలో అనంతమైన దయగల సముద్రాన్ని కనుగొంటారు.
7. మోస్తరు ఆత్మలు ఉత్సాహంగా మారతాయి. 8. ఉత్సాహభరితమైన ఆత్మలు త్వరగా ఉన్నత స్థాయికి చేరుకుంటాయి. 9. తన పవిత్ర హృదయం యొక్క చిత్రం బహిర్గతం చేయబడిన మరియు గౌరవించబడిన ప్రతి స్థలాన్ని అతను ఆశీర్వదిస్తాడు. 10. అతను పూజారులకు అత్యంత కఠినమైన హృదయాలను హత్తుకునే బహుమతిని ఇస్తాడు. 11. ఈ భక్తిని ప్రచారం చేసిన వారి పేర్లు ఆయన హృదయంలో వ్రాయబడ్డాయి. 12. అతని హృదయం యొక్క మితిమీరిన దయతో అతని సర్వశక్తిమంతమైన ప్రేమ వరుసగా 9 నెలల మొదటి శుక్రవారాలలో కమ్యూనియన్ పొందిన వారందరికీ చివరి పట్టుదల యొక్క దయను ఇస్తుంది. వారు అతని అవమానంలో మరణించరు లేదా మతకర్మలను స్వీకరించకుండా. ఈ వాగ్దానాలు భక్తికి పునాదిగా మారాయి. బలం, క్షమాపణ, దయ కోసం యేసు పవిత్ర హృదయాన్ని ఆశ్రయించమని అసంఖ్యాక ప్రజలను ప్రోత్సహించాయి. తిరుహృదయ మహోత్సవం. 690లో పునీత మార్గరెట్ మేరీ మరణం తర్వాత తిరుహృదయం పట్ల భక్తి నెమ్మదిగా కానీ స్థిరంగా వ్యాపించింది. చర్చిలోని చాలా మంది మొదట్లో ఆమె దర్శనాల ప్రామాణికతను అనుమానించారు. కానీ ఆమె ఒప్పుకోలు పునీత క్లాడ్ డిలా కొలంబియర్, ఒక జెస్యూట్ గురువు, ఆమెకు మద్దతునిస్తూ భక్తి గురించి రాశారు. సంవత్సరాలుగా ఇతర జెస్యూటులు ఈ కారణాన్ని చేపట్టారు. ఫ్రాన్స్ అంతటా, చివరికి ఐరోపాలోని ఇతర ప్రాంతాలకు తిరుహృదయం పట్ల భక్తిని వ్యాప్తి చేశారు. 1765లో 13వ పోప్ క్లెమెంట్ గారు అధికారికంగా ఫ్రాన్స్ రాజ్యం కోసం పవిత్ర హృదయ విందును ఆమోదించారు. అయినప్పటికీ 1856 వరకు 9వ పోప్ పియస్ గారు ఈ విందును సార్వత్రిక చర్చికి విస్తరించాడు. కార్పస్ క్రిస్టి తర్వాత శుక్రవారాన్ని పవిత్ర హృదయ విందుగా ఏర్పాటు చేశారు. ఆ సమయానికి తిరుహృదయం పట్ల భక్తి అనేది ప్రపంచవ్యాప్త ఉద్యమంగా మారింది. దీనిని కథోలిక క్రైస్తవులు క్రీస్తు పట్ల వారి ప్రేమకు శక్తివంతమైన వ్యక్తీకరణగా స్వీకరించారు. నేటి తిరుహృదయం. పునీత మార్గరెట్ మేరీ యొక్క దర్శనాల నుండి శతాబ్దాలలో తిరుహృదయం పట్ల భక్తి పెరుగుతూనే ఉంది. ఇది క్యాథలిక్ ఆధ్యాత్మికతకు మూల స్తంభంగా మారింది. తిరుహృదయం యొక్క చిత్రాలు తరచుగా యేసును అతని హృదయాన్ని బహిర్గతం చేసి, మంటలతో చుట్టుముట్టబడి, కుట్టిన మరియు ముళ్ళతో కిరీటం చేసి, అతని అపారమైన ప్రేమ మరియు త్యాగానికి ప్రతీక. తిరుహృదయం అనేక సమ్మేళనాలు, చర్చిలు క్రీస్తు ప్రేమను వ్యాప్తి చేయడానికి అంకితమైన ఉద్యమాలను ప్రేరేపించింది. 1899లో 13వ పోప్ లియో గారు మొత్తం ప్రపంచాన్ని పవిత్ర హృదయానికి అంకితం చేశాడు. ఇది మానవాళికి ఆశాజనకంగా దయ యొక్క శక్తివంతమైన మూలంగా గుర్తించబడింది. అతను అన్నం సాక్రమ్, పవిత్ర హృదయానికి ముడుపుపై అనే ఎన్సైక్లికల్ను వ్రాసాడు. విశ్వాసులు తమను తాము రక్షణ, ప్రేమకు మూలంగా యేసు హృదయానికి సమర్పించుకోవాలని కోరారు.
20వ శతాబ్దంలో ప్రపంచ సంఘర్షణలు, యుద్ధాలు, సంక్షోభాల మధ్య తిరుహృదయం ప్రత్యేకించి ప్రాముఖ్యత సంతరించుకుంది. చాలా మందికి ఇది చీకటి సమయాల్లో క్రీస్తు యొక్క దృఢమైన ప్రేమ, కరుణ, దయకు గుర్తుగా పనిచేసింది. తిరుహృదయం నష్టపరిహారం. తిరుహృదయం పట్ల భక్తిలో ముఖ్యమైన భాగం పరిహార ఆలోచన. దేవుడికి వ్యతిరేకంగా చేసిన పాపాలకు, ప్రత్యేకించి బ్లెస్డ్ సాక్రమెంటులో యేసుపై చేసిన నేరాలకు సవరణలు చేయడం. ప్రపంచం యొక్క ఉదాసీనత, నిర్లక్ష్యం, పాపం గురించి దుఃఖిస్తున్న యేసు హృదయాన్ని ఓదార్చడానికి ప్రార్థనలు, త్యాగాలు, ప్రేమతో కూడిన చర్యలను అందించమని విశ్వాసులు ప్రోత్సహించబడ్డారు. మొదటి శుక్రవారాల భక్తి అనేది క్యాథలిక్కులు నష్టపరిహారాన్ని ఆచరించే ఒక మార్గం. వరుసగా 9 నెలల మొదటి శుక్రవారం దివ్య బలి పూజకు హాజరు కావడం, దివ్య సప్రసాదం స్వీకరించడం ద్వారా విశ్వాసులు ఆయన హృదయాన్ని గౌరవించాలనే యేసు పిలుపుకు ప్రతిస్పందిస్తారు. అలా చేసేవారు అంతిమ పశ్చాత్తాపాన్ని పొందుతారని పునీత మార్గరెట్ మేరీకి యేసు వాగ్దానం చేయడంలో ఈ అభ్యాసం రూపుదిద్దుకుంది. తిరుహృదయ భక్తి. నేడు యేసుకు తిరుహృదయం ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలను ప్రేరేపిస్తూనే ఉంది. ఇల్లు, చర్చిలు, కమ్యూనిటీలలో తిరుహృదయం యొక్క చిత్రాలు క్రీస్తు ప్రేమ, దయ యొక్క జ్ఞాపికగా పనిచేస్తాయి. చాలా మంది క్యాథలిక్కులు తమను తాము పవిత్ర హృదయానికి అంకితం చేసుకుంటారు. తమ జీవితాలను, కుటుంబాలను యేసుకు అంకితం చేస్తారు. ఆయన రక్షణను కోరుకుంటారు. తిరుహృదయం భక్తి అనేది ఒక వ్యక్తి ఎంత విరిగిపోయినా లేదా గాయపడినా క్రీస్తు హృదయం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. వైద్యం, ఓదార్పుని అందిస్తుంది. ఇది విశ్వాసులను క్రీస్తు ప్రేమించినట్లుగా ప్రేమించమని, ఆయన క్షమించినట్లు క్షమించమని, బాధలు అట్టడుగున ఉన్నవారి పట్ల కనికరం చూపాలని పిలుపునిస్తుంది. పవిత్ర హృదయాన్ని ధ్యానించడం ద్వారా విశ్వాసులు దయ, శాంతితో వారిని స్వాగతించే యేసుతో సన్నిహిత, మరింత సన్నిహిత సంబంధంలోనికి లాగబడతారు. ముగింపు. యేసుకు తిరుహృదయం కేవలం ఒక చిత్రం కంటే ఎక్కువ. క్రీస్తు ప్రేమను అనుభవించడానికి, ప్రతిబింబించడానికి ఇది ఒక లోతైన ఆహ్వానం. పునీత మార్గరెట్ మేరీ యొక్క దర్శనాల ద్వారా ఈ భక్తిని చర్చ అంగీకరించడం ద్వారా విశ్వాసులు యేసుతో వారి సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి, ఆయన దయ యొక్క విస్తారతను అర్థం చేసుకోవడానికి ఒక మార్గం ఇవ్వబడింది. ఆమె హృదయం ప్రతి వ్యక్తిని దగ్గరకు రమ్మని పిలుస్తుంది. ప్రేమకు ప్రతిస్పందనగా ప్రేమను అందించడం, క్రీస్తుకు అనంతమైన కరుణలో శాంతిని కనుగొనడం, అవసరమైన ప్రపంచంతో అతని ప్రేమను పంచుకోవడం.
Yeah.